ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీ జీవితాన్ని నేను తిరగరాస్తున్నాను. ఇక నీకున్న కష్టాలను ఆనందంగా మారుస్తాను. వెంటనే విను బిడ్డా, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ జీవితాన్ని నేను మార్చి రాస్తున్నాను. ఇప్పటితో నీ జీవితం ముగిసింది అని అనుకోవద్దమ్మా. నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత నాది. ఎలా నీ జీవితం ఎలా ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావో అలానే మారుస్తాను. ఎంతో మంచి మనసున్న నా బిడ్డ జీవితాన్ని కాక ఇంకెవరి జీవితాన్ని నేను మారుస్తాను చెప్పు? నువ్వు నన్నే నమ్మిన నా బిడ్డవి. ఆ నమ్మకం నీకు ఇంకా పెరగాలనే నీకు ఇన్ని కష్టాలు ఇచ్చాను. ఇప్పుడు నేను నీకిచ్చిన కష్టాలు, నువ్వు రాసే పరీక్షలు, ఇక నువ్వు ఆ పరీక్షల ఫలితాల కోసం ఎదురు చూస్తున్నావు కదా. నువ్వు మంచి మార్కులు సాధించావమ్మా. అతి త్వరలోనే ఆ విషయం నీకు కూడా తెలుస్తుంది. ఒకటి చెప్పనా తల్లి, నీ జీవితంలో డబ్బు అనే మాట కేవలం మాట మాట రూపంలోనే ఉంచు. తరువాత నీ జీవితంలో నువ్వు కోరుకున్న లక్ష్యం కోసం పోరాడు. ఆ లక్ష్యం డబ్బుని ఆశించకూడదు. ఎందుకంటే అలా నువ్వు ఆశిస్తే నీకు నిరాశే మిగులుతుంది. నీకు మించిన ఆస్తి నీది కాదు అని తెలుసుకో బిడ్డా. ఇతరుల కష్టం కూడా నీ ఆస్తి కాదు. కేవలం నీ కష్టమే నీ సొంత ఆస్తి, స్థిరాస్తి. కాబట్టి బాధ్యతగా న్యాయంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు నాకు మధ్య ఉన్న బంధం మాటల్లో వర్ణించలేనిది. నేను ఒక ఫకీరునమ్మా. నాకంటూ ఇల్లు, వాకిలి, సొంతవారు అంటూ ఎవరూ లేరు. అలాంటి నాకు నువ్వు దగ్గరయ్యావు. అలాంటిది నిన్ను నేను ఎలా వదులుకుంటాను చెప్పు? నువ్వు నాపై చూపే భక్తికి నేను దాసోహం అయిపోయాను. ఎప్పుడో భవిష్యత్తులో జరగబోయే దాని గురించి ఇప్పుడు ఆలోచించడం అనవసరం. ఇప్పుడు వేసవికాలం ఎండగా ఉన్న నీ జీవితంలో తరువాత తప్పకుండా వసంతకాలం వస్తుంది. నమ్మకంతో ఉండమ్మా. ఇప్పుడు నిన్ను ఏడిపించి నవ్వేవారు తప్పకుండా బాధపడే రోజు వస్తుంది. వారు చేసిన తప్పు వారే తెలుసుకునేలా చేస్తాను. ఇదే తల్లి ప్రకృతి చెప్పిన నీతి. దీన్ని ఎవరూ మార్చలేరమ్మా.
ఇప్పుడు నువ్వు నీ కన్నీటిని మాత్రమే చూస్తున్నావు కదా, ఆ కన్నీరు ఒకరోజు ఆనంద కన్నీరుగా మారబోతున్నాయి. అలా మారేలా నేను నీ జీవితాన్ని రాసే ఉంచాను. ఇక నువ్వు కన్నీరు కార్చే పని లేదు బిడ్డా. నీకు అదృష్టకాలం రాబోతుంది. నువ్వు కోరుకున్న జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను కదా. నువ్వు కింద పడేటప్పుడు పట్టుకోవడానికి, కన్నీరు కార్చేటప్పుడు తుడవడానికి నీ తండ్రిని నేనున్నాను. ఓటమి రుచి చూసిన నీకు గెలుపు రుచి చూపిస్తాను. విజయం అతి త్వరలో నిన్ను చేరబోతుంది. ఆ విషయం చెప్పడానికి నేను నీ ముందుకు వచ్చాను. ఇక నీ దిగులు అనవసరం తల్లి. నీ జీవితాన్ని నేను మారుస్తాను. ఆ క్షణం నుంచి నువ్వు సిరి సంపదలతో జీవిస్తావు. ఇది నీ sai సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.